ముందుగా మన ప్రేక్షక దేవుళ్ళందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మనకైతే పొంగల్ హాలిడేస్ దగ్గర వచ్చేసినాయి కాబట్టి మాకైతే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. సో ఈ రోజు సెలబ్రేషన్స్ అన్ని చూసి మీరు ఎంజాయ్ చేయండి. అలాగే నేనైతే మీ ముందు హై బీజిఎమ్స్తో ఒక క్యారెక్టర్ అయితే దింపుతాను. ఇది చూడగానే మీరైతే షాక్ అవుతారు. లేట్ ఎందుకు, చూద్దాం రండి. మీరందరూ ఈ క్లిప్ చూడగానే చాలా హై ఫీల్ అయ్యారు కదా, కానీ దీని ఒరిజినాలిటీ ఇది కాదు, చూడండి.
What is this? మెల్లగా ఇస్తాడు పోరికి కిస్.
అలాగే అందరూ వచ్చేస్తున్నారు కాబట్టి మనం అయితే లేట్ చేయకుండా లోనికి అయితే వెళ్ళిపోదాం. అలాగే మీకు మా కాలేజ్ వాళ్ళు వేసిన కళాఖండాలను కూడా చూపిస్తా, ఇవే అవి. అలాగే స్టేజ్ని అయితే డెకరేట్ అయితే చేసేసారు, అలాగే రెడీ చేశారు. అలాగే దాంతోపాటు సాంగ్స్ అయితే కూడా పెట్టారు. అలాగే మన వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయిపోతున్నారు. ఇదే మన బ్యాచ్ అంతా అయితే రాలేదు, ఇంకా కొంతమంది అయితే ఇక్కడ గ్యాదర్ అయ్యారు. ఒక్కొక్కరుగా మన వాళ్ళు అయితే వచ్చేస్తున్నారు. అలాగే చాలామంది అయితే వచ్చేసారు కూడాని. సో వీళ్ళు వచ్చి రాగానే మొదలెట్టేశారనమాట షూట్ అనమాట. ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఫోటోలు తీసుకుంటానే ఉన్నారు. ఇంతలో ఏం జరిగిందంటే మన పవన్ అయితే మనకైతే ఎంటర్టైన్మెంట్ ఇస్తానన్నాడు. సో వచ్చి మనమైతే రెడీ చేయించాం, అలాగే నుంచో పెట్టాం. నుంచోగానే ఏం చేయాలో చూడండి. వీడికేమో షూట్ అవ్వదు, వాడికేమో ఊపు ఆగదు.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కట్టుకున్న సందామావే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే.
సో ఫ్రెండ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి లేట్ చేయకుండా మీరైతే సాంగ్స్ అన్ని చూసి ఎంజాయ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు మీకు ఒక ఎక్స్క్లూజివ్ మ్యాన్ చూపిస్తాను చూడండి. ఇతను ఎవరు అనుకుంటున్నారు అసలు మీరు?
Pushpa, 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 Pushpa Raj. Pushpa, Raj.
Hey, hi friends.
మనమైతే అలా పైకి వెళ్ళి రికార్డ్ అయితే చేద్దాం. Hey, hi bro.
మావా ఎంతైనా పర్లేదు బిల్లు, మనసు బాలేదు ఏసేస్తా ఫుల్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలా మీ యొక్క సుతిమెత్తని ఏళ్ళతో లైక్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటా bye.
Hi, subscribe Fantastic FHANI channel.
ఎందుకు నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.